హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే రేపు ఈ జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను రేపు ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో కూడా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారని చాలామంది అయితే అనుకున్నారు. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది కాకపోవడంతో, బడ్జెట్ అనేది లేకపోవడంతో తిరిగి రేపు కూడా మన తెలంగాణలో మనకి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా పాత పెన్షన్ డబ్బులనే విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది రేపు జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ మహిళలు అయితే పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలు ఎవరైతే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల నిధుల కోసం, డబ్బుల కోసం ఎవరైతే మహాలక్ష్మి పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి తెలంగాణలో మహాలక్ష్మి పథకం డబ్బులు, తెలంగాణ కొత్త పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఇప్పుడున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయనున్నారు అన్న దానిపై కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరెవరికి మహాలక్ష్మి పథకం డబ్బులు పంపిణీ చేయనున్నారో, ఎప్పటి నుంచి జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక రేపు విడుదల చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి అయితే చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news updates, daily daily updates అందరికంటే ముందుగా మీరు నోటిఫికేషన్ రూపం ద్వారా తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల డబ్బులను మన తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చేసి మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట, నల్గొండ, సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా జోబు గద్వాల్, జోగులాంబ, అదేవిధంగా గజ్వెల్లి, దీంతో పాటుగా మనకైతే భద్రాద్రి, కొత్తగూడెం, మంచిర్యాల, సిరిసిల్ల, ములుగు వంటి జిల్లాలలో రేపైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రేపైతే పెన్షన్ డబ్బులు అయితే విడుదల చే చేయనున్నారు. ఇక నవంబర్ ఐదు ఆరు తారీఖు వరకు పెన్షన్ డబ్బులు అయితే జమ చేయ జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు, మా మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు మన తెలంగాణలో రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి జమ చేయడానికి భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. కొత్త పెన్షన్ల పైన, మహాలక్ష్మి పథకం పైన ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మీకైతే తెలియజేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.